Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే నేను ఎగ్ పులుసు చేశాను. ఈ ఎగ్ పులుసు అయితే రైస్లోకి అయితే చాలా బాగుంటుంది ఎగ్ పులుసు. ఈ ఎగ్ పులుసు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి బాండి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం మెంతులు వేసుకోవాలి. మెంతులు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను ఒక 4 ఉల్లిపాయలని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక టమాటాను కూడా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని పైన మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఈ కర్రీ కోసం ముందుగానే చింతపండుని మనకి ఎంత కావాలంటే అంత నానబెట్టుకోవాలి. అలాగే ఎగ్స్ కూడా ఎన్ని కావాలంటే అన్ని ముందుగానే ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకొని ఈ ఉల్లిపాయలు టమాటాలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పసుపు, టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకొని, అలాగే ముందుగానే ఉడకపెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా ఇట్లా బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక మనం నానబెట్టుకున్న ఈ చింతపండు పులుసును కూడా ఈ కర్రీలోకి పిండేసుకోవాలి. ఇలా చింతపండు పులుసుని మొత్తం అంతా ఇలా పిండేసుకొని, అలాగే ఒక 4 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని పెట్టుకున్న వాటిని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం అంతా కలుపుకొని పైన మూత పెట్టి ఒక నిమిషం మగ్గనివ్వాలి. మంటను మీడియంలోకి మార్చుకొని ముందుగానే ఒక చిన్న రోల్ తీసుకొని దానిలో కొంచెం పెప్పరు, మెంతులు, జీలకర్ర వేసుకొని బాగా ఇట్లా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ మీద మూత తీసి మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కర్రీ బాగా మరుగుతున్నప్పుడు కొంచెం పౌడర్ని కూడా వేసేసుకోవాలి. మనం ఇలా దంచి పెట్టుకున్న పౌడర్ని వేసేసుకొని ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు కొంచెం పుట్నాల పౌడర్ కూడా వేసేసుకోవాలి. కర్రీని దించే ముందు వేసుకోవాలి పుట్నాల పౌడరు. ఇలా ఈ పుట్నాల పౌడర్ వేసుకోవడం వల్ల కర్రీ అయితే చాలా టేస్ట్ వస్తుంది, కర్రీ కూడా చిక్కబడుతుంది. అసలు టేస్ట్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
కర్రీ అయితే ఇంకా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. తప్పకుండా ట్రై చేసి ఎట్లుందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా నా ఛానల్ చూస్తే రాణం కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఈ కర్రీని ఇలా వేడివేడి అన్నంలోకి కర్రీని వేసుకొని కలుపుకొని ఒక చిన్నది ఎగ్గు ముక్కను కూడా పెట్టుకొని తింటే అసలు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. Thank you.